Welcome to APTV 10 news. గొర్రెలపై చిరుతపులి దాడి. కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలం గవిగట్టు సమీపంలో అడ్డుగట్టు దగ్గర చిరుతపులి దాడిలో 10 గొర్రెలు మృతి చెందాయి. కొండల్లో గొర్రెలను మేపడానికి వెళ్లిన గొర్రెల కాపరీలు చిరుతపులిని చూసి అక్కడి నుంచి పరుగులు తీశారు. గతంలో కూడా గొర్రెలు, మేకలు, కోతులు, కుక్కలను చంపి తింటూనే ఉన్నాయి. గత కొన్నేళ్లుగా ఆ కొండల్లో చిరుతపులులు ఉన్నాయని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చిరుతపులులను బంధించాలని రైతులు, ప్రజలు, గొర్రెల కాపరులు కోరుతున్నారు.
తినేదా? ఇది కంకగా సొరమం తినేదా? సొరం సొరంగా ఈడుగా ఈడుగా సొరమలా తినేదా? మా గొర్రెలేమో కట్టుకిందమా లేకుంటే అమ్మికిందమా చూడండిగా. ఇంతులేసిన గొర్రె సుమారు 10 గడ్డలు తినేదా? ఇది కంకగా సొరమం తినేదా? సొరం సొరంగా ఈడుగా ఈడుగా సొరమలా తినేదా? మా గొర్రెలేమో కట్టుకిందమా లేకుంటే అమ్మికిందమా చూడండిగా. ఇంతులేసిన గొర్రె సుమారు 10 తినేదా? ఇది కంకగా సొరమం తినేదా? సొరం సొరంగా ఈడుగా ఈడుగా సొరమలా తినేదా? మా గొర్రెలేమో కట్టుకిందమా లేకుంటే అమ్మికిందమా చూడండిగా. ఇంతులేసిన గొర్రె సుమారు 10 గడ్డలు తినేదా? ఇది కంకగా సొరమం తినేదా? సొరం సొరంగా ఈడుగా ఈడుగా సొరమలా తినేదా? మా గొర్రెలేమో కట్టుకిందమా లేకుంటే అమ్మికిందమా చూడండిగా. ఇంతులేసిన గొర్రె సుమారు 10.